Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్స్ని అమెండ్మెంట్స్ని గుర్తుపెట్టుకోవడానికి కొన్ని ట్రిక్స్తో కలిపి మీకు కోర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి మన balu IQ యాప్లో. అయితే ఈ కోర్సు గురించి డీటెయిల్స్ నేను మీకు కంప్లీట్గా చెప్పే ముందు, ఈ కోర్స్ అనేది ఎలా యూజ్ అవుతుందో మీకు చెప్పే ముందు కింద డిస్క్రిప్షన్లో balu IQ app link ఉంటుంది. లేదంటే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి balu IQ అని సెర్చ్ చేస్తే మీకు మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే డౌన్లోడ్ చేసుకుంటేనే కదా మీకు ఈ కోర్స్ అనేది మీకు విజిబుల్గా ఉంటుంది. సో ఈ కోర్స్ యొక్క కాస్ట్ ఎంతంటే 100 రూపీస్ అండి, 6 months validity అనమాట. మరి ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే చాలామందికి కాన్స్టిట్యూషన్ చదివేటప్పుడు ఆర్టికల్స్ చదువుతుంటారు కానీ ఆ నంబర్స్ అనేవి గుర్తుండవు. సో వాటిని గుర్తుపెట్టుకోవడానికి కొన్ని ట్రిక్స్ని, అలాగే అమెండ్మెంట్స్ని కూడా గుర్తుంచుకోవడానికి కొన్ని ట్రిక్స్ని నేను మీకు ప్రొవైడ్ చేస్తూ ఒక డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్తో కొన్ని వీడియోస్ అయితే నేను మీకు ప్రొవైడ్ చేస్తున్నానండి. ఓకే, సో అవి మీకు ఈ రోజు నుంచి అంటే 8వ తారీఖు నుంచి కూడా మీకు 12వ తారీఖు వరకు 5 డేస్ పాటు అందుబాటులో ఉంటాయి. దీని యొక్క ప్రైస్ వచ్చేసి మీకు 100 రూపీస్ ఉంటుంది. వ్యాలిడిటీ 6 నెలలు ఉంటుంది అనమాట. ఓకే, వ్యాలిడిటీ 6 months ఉంటుంది. మీకు ఈ కోర్స్ కనుక మీరు ఫాలో అయినట్లయితే కాన్స్టిట్యూషన్కి సంబంధించి మీరు ఏం చదివినా సరే మీకు 100% అండర్స్టాండ్ అయ్యేటట్టు మీకు డిజైన్ చేయడం జరిగిందనమాట. ఓకే, ఏ ఆర్టికల్ అవని ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఫైనాన్స్ కమిషన్ ఉంది, ఆర్టికల్ నెంబర్ 280. అలాగే స్టేట్ ఫైనాన్స్ కమిషన్ ఉంది, ఆర్టికల్ నెంబర్ 243I. అలాగే నెక్స్ట్ తీసుకుంటే అటార్నీ జనరల్ 76, అడ్వకేట్ జనరల్ 165, అలాగే election commission of India 324, UPSC 315. Anything మీరు ఏ ఆర్టికల్ అన్నా సరే ఈ వీడియో మొత్తం అంటే ఈ వీడియోస్ అన్నీ కంప్లీట్గా చూసిన తర్వాత ఒక 2-3 టైమ్స్ మీరు రివైజన్ చేసిన తర్వాత మీరు చాలా సింపుల్గా చెప్పేస్తారనమాట ఏ ఆర్టికల్ ఏంటి, దేనికి సంబంధించింది. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే మీకు కొన్ని ట్రిక్స్ ఆర్టికల్స్ మీకు MCQ రూపంలో ఫార్మేట్ చేసి వాటిని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఒక్కొక్క ఆర్టికల్ని. అలాగే నెక్స్ట్ మళ్ళీ సపరేట్గా అమెండ్మెంట్స్ మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే కొన్ని ఇంపార్టెంట్ ట్రిక్స్ వీడియోస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే కొన్ని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అనమాట. మొత్తం 395 ఆర్టికల్స్లో ఏవైతే మీకు ఇంపార్టెంట్ ఆర్టికల్స్ ఉంటాయో, అలాగే మొత్తం టోటల్గా ఇప్పటివరకు జరిగినటువంటి కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో 105, ఇంకా ఫ్యూచర్లో వస్తే అవి కూడా అప్డేట్ చేస్తాం. ఆ 105 అమెండ్మెంట్స్లో మీకు ఏవైతే మోస్ట్ ఇంపార్టెంట్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా అలాగే లేటెస్ట్ అమెండ్మెంట్స్తో సహా మొత్తం అంతా కూడా డీటెయిల్డ్గా ఒక మీకు కోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్నటువంటి వీడియోలతో పాటు ఇంకా 6 to 8 videos మీకు వస్తాయన్నమాట. అంటే మీకు ఓకేనండి, ఆర్టికల్ నెంబర్ 1 నుంచి ఆర్టికల్ నెంబర్ 300 వరకు, 395 వరకు 1 to 50, 50 to 100, 100 to 150, అందులో ఏంటంటే ఇంపార్టెంట్ ఆర్టికల్, దానికి ఏమైనా ట్రిక్స్ ఉన్నాయా అలా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే మీకు MCQ రూపంలో కొన్ని ఇంపార్టెంట్ వీడియోస్ అనేది ప్రొవైడ్ చేస్తాం ఆల్రెడీ.
దాంతోపాటు కొన్ని అమెండ్మెంట్లు ఇచ్చాం, దానికి సంబంధించిన మెటీరియల్ ప్రొవైడ్ చేసాం, డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాం. మీరు ఆ వీడియోలు చూస్తుండగానే మీకు 0 to అంటే మీకు 1 to 395 వరకు ఇప్పటివరకు ఉన్న అన్ని ఆర్టికల్స్ కూడా ఆల్మోస్ట్ ఇది ఇంపార్టెంట్ అనిపిస్తే డెఫినెట్గా మీకు టచ్ చేసి ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంలో మెటీరియల్ అండ్ ఎక్స్ప్లెనేషన్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ఇది చాలా బెస్ట్ కోర్సు. నేను ఎప్పటిదాకా ఏ కోర్సు లాంచ్ చేసినా సరే కంపల్సరీగా మీరు తీసుకోండి అని ఎప్పుడు నేను స్ట్రెస్ చేయలేదు. బట్ ఫస్ట్ టైం నేను మీకు ఏం చెప్తున్నానంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ మీరు అవపోసన పట్టాలి. ఎక్కడైనా ఎవరితోనైనా సరే మీరు మాట్లాడేటప్పుడు కానీ, లేదంటే మీ ఫ్రెండ్స్తో మీరు డిస్కస్ చేస్తున్నప్పుడు కానీ, ఎలాంటి సందర్భంలో అయినా సరే మీరు ఒక విషయాన్ని మీరు చెప్పేటప్పుడు దాన్ని ఆర్టికల్తో కోట్ చేసి చెప్తే దానికి స్ట్రెంగ్త్ పెరుగుతుంది. ఈ విషయం ఉంది, పలానా విషయం ఈ ఆర్టికల్ ద్వారా జరిగింది, లేదంటే ఈ అమెండ్మెంట్ ద్వారా జరిగింది, పలానాది ఇది అని చెప్పేసి మీరు కనుక పర్ఫెక్ట్గా కోట్ చేయగలిగితే మీరు 100% మీకు మంచి కంటెంట్ ఉంటుంది, మీకు ఆ ఇంట్రెస్ట్ కూడా జనరేట్ అవుతుంది. సో దీన్ని నేనైతే చాలా డెడికేషన్తో మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ప్రతి కోర్సు కూడా చాలా ఇంట్రెస్టింగ్ డెడికేషన్తో ప్రొవైడ్ చేస్తాం. ఈ కోర్స్ ఏంటంటే ఎస్పెషల్లీ ప్రతి స్టూడెంట్కి కాన్స్టిట్యూషన్ రావాలి, ప్రతి స్టూడెంట్కి కూడా అండర్స్టాండ్ అవ్వాలి, ప్రతి స్టూడెంట్ కూడా ఆర్టికల్స్ బాగా రావాలి. అది బేసిక్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తులకైనా లేదంటే ఆల్రెడీ బాగా ప్రిపేర్ అవుతున్న వాళ్ళకైనా అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ కోర్సుని అయితే నేను డిజైన్ చేశానండి. సో ఈ కోర్సుని మీరు చూడటంతో పాటు మీ ఫ్రెండ్స్కి కూడా సజెస్ట్ చేయండి. నా ఉద్దేశం ఏంటంటే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అయ్యేటటువంటి ప్రతి స్టూడెంట్ దగ్గర కూడా ఈ కోర్సు ఉండాలి. వాళ్ళు ఖచ్చితంగా మల్టిపుల్ టైమ్స్ రివిజన్ చేస్తూ దీని మీద భయం పోయే విధంగా, ఓకే ఆర్టికల్స్ అంటే ఒక భయం పోయే విధంగా, కొంతమందికి నెంబర్స్ గుర్తుండవు సరిగ్గా, సో ఆ భయం పోయే విధంగా మల్టిపుల్ టైమ్స్ మీకు ప్రాక్టీస్ చేస్తూ ఫెంటాస్టిక్ కోర్స్ అయితే మీకు ఇవ్వడం జరిగిందండి. మీరు కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఇది కనిపిస్తుంది, articles and amendments tricks course, Telugu medium and English medium అండి. 100 rupees and 6 months validity అని. ఇది నేను మీకు 5 days ఇస్తున్నాను. Monday, Tuesday, Wednesday, Thursday, Friday. Friday వరకు ఈ కోర్స్ అవైలబుల్ ఉంటుంది. ఆ తర్వాత దీని ప్రైస్ పెంచొచ్చు, లేదంటే ఈ కోర్స్ అనేది కొద్ది రోజుల పాటు స్టాప్ చేయొచ్చు అనమాట. బట్ ఏంటంటే ఈ 5 డేస్లో ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి 6 నెలల వ్యాలిడిటీతో ఫెంటాస్టిక్ కోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ప్రతిరోజు కూడా నా వీడియోస్ బాగా చూస్తున్నారు, మంచి లైక్స్ ఇస్తున్నారు, మంచి కామెంట్స్ పెడుతున్నారు. ఓకే, అలాగే మీ ఎవరైతే రెగ్యులర్గా చూస్తున్నారో వాళ్ళు మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. ఓకే, బాలు ఐక్యూలో ఉన్నటువంటి వీడియోస్ కానీ లేదంటే, ఎందుకంటే చాలామందికి అవసరం, ఎందుకంటే ఇలాంటి డిఫరెంట్ కోర్స్ అయితే మాత్రం చాలామందికి తక్కువగా దొరుకుతుంది కాబట్టి సో డెఫినెట్గా అందరికీ ఉపయోగపడే కోర్స్ ఇది. అన్ని ఎగ్జామ్స్కి, టీఎస్ ఎగ్జామ్స్ అయినా సరే, ఏపీ ఎగ్జామ్స్ అయినా, సెంట్రల్ ఎగ్జామ్స్కైనా, ఏ ఎగ్జామ్స్కైనా, పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్స్కైనా అందరికీ ఉపయోగపడతాయి. కాబట్టి డెఫినెట్గా మీరు ఎవరైతే మన రెగ్యులర్ వ్యూయర్స్ ఉన్నారో, అలాగే రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతున్నటువంటి స్టూడెంట్స్ ఉన్నారో, అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉన్నారో, దయచేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీలైతే మీ తలక వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. పెట్టి ఈ కోర్సుని మీరు కనుక ఎక్కువ మందికి మీరు రీచ్ చేయగలిగితే ఎక్కువ మందికి ఓకే కాన్స్టిట్యూషన్ అనేది బాగా అండర్స్టాండ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. Thank you very much all of you and wish you all the best.